ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ చేపట్టిన పింఛన్ పంపిణీని అడ్డుకోవడం సరైన పద్ధతి కాదని darsi Y S R C P M L A అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకి, వృద్ధులకు వాలంటీర్లు పింఛను పంపిణీకి టీడీపీ కుట్ర వలన దూరం కావాల్సి వచ్చిందని ఆరోపించారు. ఇంటి వద్దనే తీసుకునే పింఛన్ నేడు బ్యాంకుల ద్వారా తీసుకోవాల్సి వచ్చిందన్నారు. ఎన్నికల్లో టీడీపీకి బుద్ధి చెబుతారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
డెబ్బై నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు తాతగారు సాటి అవ్వాతాతలను ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ మీద కామెంట్ చేసుకుంటూ, వాలంటీర్ల ద్వారా జగన్మోహన్ గారి ప్రభుత్వం పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ఇచ్చిన పథకం కూడా నేరుగా ప్రతి డోర్కి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారికి ఓట్లు వేపిస్తారు వాలంటీర్ అని చెప్పి కావాలని కక్షతో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళతో కలిసి ఈసీ ద్వారా అప్లై అప్లై చేసి కోర్టు దగ్గరికి పోయి కావాలని వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయొద్దని చెప్పి కోర్టులో వేశారు. ఏప్రిల్ ఒకటి కానీ ఈ నెల మే ఒకటి నుంచి కానీ ఈ చంద్రబాబు నాయుడు చేసిన కుయుక్తులకి ఈ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో అవ్వాతాతలు నిజంగా చాలా బాధపడ్డారు. ఒక సాటి ముసలోడు నువ్వు డెబ్బై మూడు సంవత్సరాలు ఉండి సాటి వయసున్న వాళ్ళని అవ్వాతాతలను ఇబ్బంది పెడతావంటే నీకు అసలు మానవత్వమే లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, అవ్వాతాతల మీద గౌరవం లేదు. నీకన్నా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ నువ్వు సహాయం చేయకుండా వాళ్ళని బ్యాంకుల చుట్టూ తిప్పి, సచివాలయం చుట్టూ తిప్పి నానా రకాలుగా ఇబ్బంది పెట్టి సుమారుగా పోయిన నెల అయితే ముప్పై మందిని పొట్టను పెట్టుకున్నావు. ఇది కావాలి నువ్వు చేసిన కుట్ర కాదా? ఈ అవ్వాతాతల్ని ఈ ఎండాకాలంలో పోయి వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారంటే వాళ్ళకి పాస్బుక్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అకౌంట్ నెంబర్ అంతకుముందు ఇచ్చారు. వాళ్ళందరూ రోజు క్యూలు కట్టి బ్యాంకుల చుట్టూ వాళ్ళకి వస్తువులు లేక ఎన్నో ఇబ్బందులు పెడతారంటే కారణం నువ్వు. ఈ రాష్ట్రంలో మేము చేసిన మంచి పాలన ఓర్వలేక, జగన్మోహన్ గారు చేసే మంచి పాలన ఓర్వలేక కావాలని వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయించాలని ప్రయత్నించి అంతకుముందు వాలంటీర్లు మొత్తం మూటలు మోయడానికి పనికి వస్తారు, దేనికి పనికిరారని చెప్పేసి కావాలని డోర్ ప్రతి డోర్ కొట్టి వాలంటీర్లు డోర్లు కొట్టేసి మిగిలిన ప్రజలను ఇబ్బంది పెడుతున్నామని ఆ రోజు చెప్పి ఈరోజు వాళ్ళు కావాలని చెప్పేసి వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్తావా? ఒక్క మాట మీద నువ్వు నిలబడవా? నీకు మొదటి మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు వెన్నుపోట్లు పొడిచే నాయకుడు, మాట మీద ఇప్పుడు నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో వాలంటీర్లు గమనిస్తా ఉన్నారు, ప్రజలు గమనిస్తున్నారు, అవ్వాతాతలను ఇబ్బంది పెట్టే నాయకుడు చంద్రబాబు నాయుడు మాకొద్దు అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. నువ్వు ఎన్ని వాలంటీర్లు కట్ చేస్తా పదివేలు చేస్తా ఉన్నా, ఇరవై వేలు చేస్తున్నా ఈ రాష్ట్రంలో నిన్ను ఎవ్వరూ నమ్మేలేదు. మళ్ళా వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ మొత్తం కొనసాగించి వాలంటీర్కి అందరికీ అండగా ఉండి మళ్ళా జగన్మోహన్ గారి సంక్షేమ పథకాలు వాలంటీర్ ద్వారా ప్రతి డోర్కి ఇస్తాము. ఎలక్షన్లు అయిపోయిన పాటనే అవ్వాతాతలు అందరూ సంతోషంగా ఉండండి. వచ్చేది మన ప్రభుత్వమే. మనకు వాలంటీర్లు వచ్చేసి ప్రతి నెల మొదటి మొట్టమొదటి తేదీ సూర్యోదయం అయిన తర్వాత మీ అందరికి ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తాము. ప్రతి అవ్వాతాత ధైర్యంగా ఉండండి. చంద్రబాబు నాయుడు కుయుక్తులకి, ప్రలోభాలకి ఏం చేసినా పాల్పడొద్దు. మీరందరూ కలిసిమెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.